ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 97. చదవవలసిన ఉపయుక్త ఆధ్యాత్మిక గ్రంథాలు. 1. జయం, మల్లాది వెంకటకృష్ణమూర్తి. 2. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి. 3. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ రమణ మహర్షి ప్రచురణ. 4. శ్రీ రమణ సంభాషణలు, రమణాశ్రమం. 5. దేవుడు ఉన్నాడా, ముత్తేవి రవీంద్రనాథ్. 6. ఋభుగీత, శ్రీ రమణాశ్రమం. 7. పతంజలి యోగదర్శనం, నోరి శ్రీనాథ వెంకట సోమయాజులు. 8. శ్రీ మహావిద్య, శ్రీ ఎంఎస్ఎస్ గుప్తా. 9. యోగదర్శనం, పవన్ బాబా. 10. ఒక యోగి ఆత్మకథ, పరమహంస యోగానంద. 11. హిమాలయ యోగులు, స్వామిరామ. 12. ధర్మభిక్షువు మిలారేప కథ, శ్రీ శార్వరి. 13. భగవాన్ బుద్ధ, శ్రీ శార్వరి. 14. శ్రీ త్రైలింగస్వామి జీవిత చరిత్ర, శ్రీ త్రైలింగస్వామి మఠం. 15. సర్వసంభవము, PVRK Prasad. Shri Shiva Mahapuranam, Gita press. 17. Gita Makarandam, Shri Vidya Prakashanandagiri. 18. మోక్ష సాధనా రహస్యం, శ్రీ విద్యా ప్రకాశానందగిరి. 19. భగవద్గీత, గీతా ప్రెస్. 20. శ్రీ గురుగీత, గీతా ప్రెస్. 21. శ్రీ దత్తదర్శనం, శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం. 22. శ్రీ గురు చరిత్ర, ఎక్కిరాల భరద్వాజ. 23. శ్రీ సాయి సచ్చరిత్రం, షిరిడి సాయి సంస్థాన్. 24. శ్రీ రామకృష్ణ చరిత్ర, రామకృష్ణ మఠం. 25. శ్రీ రామకృష్ణ కథలు, రామకృష్ణ మఠం. 26. శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్ర, రమణాశ్రమం. 27. పరమార్థ కథలు, మల్లాది వెంకటకృష్ణమూర్తి. 28. అంతర్వాణి, మల్లాది వెంకటకృష్ణమూర్తి. 29. కర్మ జన్మ, మల్లాది వెంకటకృష్ణమూర్తి. 30. ఓ my God, Malladi Venkata Krishnamurthy. 31. నడిచే దేవుడు, శ్రీ చంద్రశేఖర సరస్వతి. 32. జయ పాండురంగ విఠల, రామకృష్ణ మఠం. 33. శివతత్వం, మేడవరపు సంపత్ కుమార్.
34 ముద్రలు బంధాలు, ధరణి ప్రగడ ప్రకాశరావు. 35 గరుడ పురాణం, గొల్లపూడి వీరాస్వామి సన్స్. 36 సద్గురు నిత్యానంద బాబా జీవిత చరిత్ర, మల్లాది వెంకటకృష్ణమూర్తి. 37 విధాత, మల్లాది వెంకటకృష్ణమూర్తి. 38 మూడో పురుషార్థం, చివుకుల పురుషోత్తం. 39 శ్రీ షిరిడీ సాయి సూక్తులు, అమ్ముల సాంబశివరావు. 40 త్రికాలయజ్ఞం, సూర్యదేవర రామ్మోహన్ రావు. 41 శ్రీ లలితా సహస్రనామ స్తోత్రము, గొల్లపూడి వీరాస్వామి సన్స్, సంపూర్ణ అర్థాలతో భావాలతో. 42 కాశీ రహస్యం, రాంభట్ల పేరయ్య శాస్త్రి. 43 శ్రీ కాశీ కైవల్యం, జానపాటి బాల నరస అప్పేశ్వర శాస్త్రి. 44 శ్రీ కాశీఖండం 1వ భాగం, శ్రీహరి రాధాకృష్ణమూర్తి. 45 శ్రీ కాశీఖండం 2వ భాగం, పురాణం మహేశ్వర శర్మ. 46 శ్రీ కాశీక్షేత్ర మహిమ, శ్రీ ముత్యంపేట కేదారనాథ శర్మ. 47 శ్రీ వేమన పద్య రత్నాకరం, బాలసరస్వతి బుక్ డిపో. 48 శ్రీ వేమన పద్య సారామృతం, మోహన్ పబ్లికేషన్స్. 49 టిబెట్ యోగి మిలారేపా చరిత్ర, ఎక్కిరాల భరద్వాజ. 50 శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థాన ప్రచురణ. 51 శ్రీ అక్కల్కోట స్వామి సమర్థ లీలామృతం, విఠలానంద సరస్వతి. 52 శ్రీ ధునీవాలా దాదా మహారాజ్, పేసల సుబ్బరామయ్య. 53 శ్రీ షిరిడి సాయి సద్గురువులు చరిత్ర, వేదవ్యాస. 54 శ్రీ హజరత్ తాజుద్దీన్ బాబా దివ్య చరిత్ర, ఎక్కిరాల భరద్వాజ. 55 శ్రీ మాణిక్యప్రభు చరిత్ర, శ్రీ సంస్థాన్ మాణిక్య ప్రభువు. 56 నవనాథ చరిత్ర, ఇసుకపల్లి సంజీవ శర్మ. 57 శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర, ఎక్కిరాల భరద్వాజ. 58 వాసుదేవానంద సరస్వతి చరిత్ర, జి విద్యాసాగర్ శర్మ. 59 శ్రీ నృసింహ సరస్వతి స్వామి జీవిత చరిత్ర.
60 సంపూర్ణ శ్రీ గురు చరిత్ర, ఆలూరు గోపాలరావు. 61 శ్రీ గజానన్ మహారాజ్ జీవిత చరిత్ర. 62 శ్రీ విశ్వగురు చరిత్ర సిడి, పవనానంద సరస్వతి. 63 భాగవత కథలు, జూను తలరామమూర్తి. 64 గాయత్రి మంత్ర ఉపాసనా రహస్యం, వేదవ్యాస. ఇంతకీ ఈ పుస్తకాలు గ్రంథాలు చదవటం వలన నా సాధనా పరిసమాప్తి అయ్యినదని నిదర్శనంగా ప్రకృతి మాత చూపించిన మా ఆధ్యాత్మిక లోగోను చూడాలని ఉందా? దానికి మీరు ఏం చేయాలో తెలుసు కదా. శుభం భూయాత్.